ప్రపంచ ఆర్థిక వ్యవస్థలోనే కాదు, సైనిక శక్తిలోనూ అగ్రరాజ్యాల సరసన నిలిచేందుకు భారత్ నిరంతరం ప్రయత్నం చేస్తోంది. భారత్తో సరిహద్దులు పంచుకుంటూ శత్రు వైఖరిని ప్రదర్శిస్తున్న చైనా, పాకిస్తాన్ దేశాలు ఇప్పటికే 5వ తరం యుద్ధం విమానాలు కలిగి ఉండగా, భారత్ 4.5 జనరేషన్ యుద్ధ విమానమైన రఫేల్ను సమకూర్చుకోవడానికి చాలా వ్యయ ప్రయాసాలకు గురి కావాల్సి వచ్చింది. ఈ పరిస్థితిలో భారత్ సైతం 5వ తరం ఫైటర్ జెట్లను సమకూర్చుకోవడమే కాదు, వాటిని భారత్లోనే తయారు చేసేందుకు ప్రణాళికలు రచిస్తోంది. ఈ క్రమంలో భారత వాయుసేనకు మరింత బలాన్ని చేకూర్చేలా భారత్ రష్యా మధ్య కీలకమైన రక్షణ ఒప్పందానికి లైన్ క్లియర్ అయింది. ఇందులో భాగంగా రష్యా భారత్కు ఆధునిక యుద్ధ విమానాలు అందించేందుకు ముందుకొచ్చింది. వాటిలో Su-57E 5th generation stealth fighter జెట్ను భారత్లోనే తయారు చేసేందుకు టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయనుండగా, Su-35M అనే 4.5 తరం ఎయిర్ సుపారిటీ అత్యాధునిక యుద్ధ విమానాలను వెంటనే పంపించేందుకు రష్యా సిద్ధంగా ఉంది. రష్యా ప్రభుత్వ రంగ సంస్థ రోస్టెక్ విమాన తయారీ దిగ్గజం సుఖోయ్ ఈ ప్రతిపాదనను ఇటీవల భారత ప్రభుత్వానికి అందించాయి. ఇందులో 5వ తరం స్టెల్త్ యుద్ధ విమానం Su-57E పూర్తి టెక్నాలజీని భారత్కు బదిలీ చేయనున్నారు. ఈ విమానాల తయారీ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నాసిక్ ప్లాంట్లో జరగనుంది. ఇదే ప్లాంట్ ఇప్పటికే 220 కంటే ఎక్కువ Su-30 MKL యుద్ధ విమానాలు తయారు చేసింది. మొదట 30 Su-57E జెట్లను రష్యాలోనే తయారు చేసి భారత్కు అందజేసిన అనంతరం 3 సంవత్సరాల్లో భారత్లో ఉత్పత్తి ప్రారంభమవుతుంది. ఈ ప్రక్రియ ద్వారా 2030 నాటికి 70 కొత్త స్టెల్త్ ఫ్లైటర్లు భారత వాయుసేనలో చేరే అవకాశం ఉంది. ఇక IAF అవసరాలకు అనుగుణంగా మల్టీ రోల్ ఫైటర్ ఎయిర్ క్రాఫ్ట్ టెండర్లో భాగంగా మొత్తం 114 Su-35M fighter జెట్లను రష్యా నేరుగా సరఫరా చేయనుంది. ఇప్పటికే భారత వాయుసేన వద్ద ఉన్న Su-30 MKIతో పోల్చితే Su-35Mతో దాదాపు 70 నుంచి 80% సాంకేతిక సామాన్యత ఉంటుంది. దీంతో పైలట్లకు, గ్రౌండ్ సిబ్బందికి పెద్దగా అదనపు శిక్షణ అవసరం ఉండదు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే లైవ్ ద్వారా అందిస్తారు.
ఇక ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో అగ్రగామిగా కావటమే కాకుండా రక్షణ రంగంలో కూడా అగ్రగామిగా ఉండాలనేది భారత్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి సంబంధించి భారత్ ఇప్పటిదాకా కూడా ఇతర దేశాలపై ఆధారపడుతూ ముందుకు వచ్చింది. ఇప్పుడు స్వదేశంలో డిఆర్డిఓ చాలా కీలక పాత్ర పోషిస్తుంది. దాంతోపాటు మనకి ఎప్పటి నుంచో మనకి మిత్ర దేశమైనటువంటి రష్యా కూడా మనకి పూర్తి సహకారం అందిస్తుంది. రష్యా సహకారంతో భారతదేశంలోనే మిసైల్స్ తయారు చేయడం, యుద్ధ విమానాలు తయారు చేసే ప్రక్రియకు శ్రీకారం చుట్టబోతుంది. మరి ఇది రానున్న కాలంలో చాలా పెద్ద మార్పు అని చెప్పొచ్చు, పెద్ద గొప్ప విజయం అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్ వైపే చూస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టుగైతే భారత్ ఇప్పటికి 4.5 జనరేషన్ యుద్ధ విమానాలను రఫేల్ని సమకూర్చుకోవడానికి చాలా చాలా వ్యయ ప్రయాసాలకు గురి కావాల్సి వచ్చింది. కానీ ఈ రోజు ఐదవ తరం ఫైటర్ జెట్లను సమకూర్చడమే కాదు, వాటిని భారత్లోనే తయారు చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేసింది. అందుకు రష్యా కూడా సహకారం అందిస్తామని చెప్పేసి ఒక ఒప్పందానికి వచ్చింది. భారత్ రష్యాల మధ్య ఈ ఫైటర్ జెట్లకి సంబంధించి ఒక ఒప్పందం కూడా కుదిరింది. మరి వాటిలో Su-57E 5th generation stealth fighter jet ను భారత్లో తయారు చేసేందుకు టెక్నాలజీని ట్రాన్స్ఫర్ చేయనుండగా Su-35M 4.5 తరం ఎయిర్ సుపీరియారిటీ అత్యాధునిక యుద్ధ విమానాలను వెంటనే పంపించేందుకు కూడా రష్యా సిద్ధంగా ఉంది. దాంతోపాటు ఇక మనం చూసుకున్నట్టుగైతే రష్యా ఇప్పటికే సుఖోయ్ యుద్ధ విమానాలు కూడా రష్యా నుంచి రావడం జరిగింది. మరి వాటికి అడ్వాన్స్డ్ విమానాలు కూడా తీసుకురాబోతున్నారు. రఫేల్ కి అడ్వాన్స్డ్ విమానాలను భారత్లో తయారు చేయబోతున్నారు. మరి దాంతోపాటు ఇక డిఆర్డిఓ హైపర్ సోనిక్, ఇప్పటిదాకా సూపర్ సోనిక్ అని హైపర్ సోనిక్ 12 మిసైల్స్ ని తయారు చేయబోతుంది. ప్రపంచ దేశాలు కూడా భారత్ అంటే భయపడే స్థాయికి భారత్ ఎదుగుతోంది. ముఖ్యంగా ఆర్థిక రంగంలోనే కాదు, అతి త్వరలో అభివృద్ధి చెందుతున్న దేశంగా, అభివృద్ధి చెందిన దేశంగా అవతరించబోతుంది. మరి అందుకే అమెరికాకి భయం వేస్తుంది, చైనాకి భయం వేస్తుంది. రష్యా అంటే రష్యాకి మనకి బాగా వ్యాపార ఒప్పందాలు ఉన్నాయి, ఆయుధాల ఒప్పందాలు ఉన్నాయి, ఆయుధాల వ్యాపారం ఉంది. దాంతోపాటు ఇక రష్యా మొదటి నుంచి కూడా మనకి మంచి మిత్రుడు. ఇక చైనా అమెరికా చూసుకున్నట్లయితే భారత్ ఎదుగుదలను ఒక కంట కన్నవేసి ఉంచుతున్నాయి, మరి కనిపెడుతున్నాయి. మరి భారత్ ఎదుగుదల ఇటు చైనాకి అలాగే అమెరికాకి కూడా చాలా పెద్ద థ్రెట్ గా మారింది. దీంతో ఈ రెండు దేశాలు కూడా భారత్ని ఎలా తొక్కేయాలని చెప్పేసి చూస్తున్నాయి. ముఖ్యంగా అమెరికా సుంకాల పేరుతో భారత్ను తొక్కేయాలనుకుంది. యుద్ధం ఆపానంటూ భారత్ను బలహీనపరిచే పనిచేసింది అమెరికా. మరి వీటన్నిటికీ తోడు చూసుకున్నట్టుగైతే ఆర్థిక వ్యవస్థ పరంగా భారత్ రోజు రోజుకి ఎదుగుతుంది. ఇక సైనిక పరంగా, రక్షణ వ్యవస్థ పరంగా చాలా స్ట్రాంగ్ గా ఉండేందుకు ఇప్పటికే అన్ని రకాల వ్యవస్థలను ఏర్పాటు చేసుకుంది. మరి భారత్ పాకిస్తాన్ యుద్ధంలోనే మన సత్తా ఏంటి అనేది ప్రపంచ దేశాలు చూసే భారత్ అగ్ని మిసైల్ కి ఒక్కసారిగా చైనా కంగుతుంది. పాకిస్తాన్ మీద వేసిన అగ్ని మిసైల్ కి ఆ పనితీరుని ప్రపంచ దేశాలు చూశాయి. ఇంకా ఇప్పటిదాకా కూడా అంత మిసైల్స్ అన్నింటిని కూడా ఉపయోగించే అవసరం రాలేదు. పాకిస్తాన్ తో యుద్ధం ఒక రకంగా మంచిదని చెప్పాలి. భారత శక్తి ఏంటి అనేది, సైనిక శక్తి ఏంటి, భారత్ యొక్క పవర్ ఏంటి అనేది ప్రపంచ దేశాలకు తెలిసింది. ఒక రకంగా ఇది మనకు మంచి జరిగింది. చైనా భయపడుతుంది మన దగ్గర ఉన్నటువంటి అగ్ని మిసైల్స్, ఆకాష్ కానీ బ్రహ్మోస్ వంటి అస్త్రాలు మన దగ్గర ఉన్నాయి. మరి వీటన్నిటిని చూసి భయపడుతుంది. ఇప్పుడు కొత్తగా రష్యా సహకారం తీసుకొని దేశీయంగా కొన్ని రూపొందించేందుకు డిఆర్డిఓ అలాగే రష్యా కలిసి పనిచేస్తున్నాయి. ఇది చాలా మంచి పరిణామం. ప్రపంచ దేశాలు కూడా ఈరోజు భారత్ ని టచ్ చేయాలంటే భయపడే స్థాయికి భారత్ ఎదగబోతుంది. 2030 నాటికి భారీగా ఆయుధాలను సమకూర్చుకోవడం, మిసైల్ని సమకూర్చుకోవడం, ఫైటర్ జెట్లను సమకూర్చుకోవడం, రక్షణ రంగంలో టాప్ గా ఉండటమే ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తుంది.
ఓకే ఆర్కే, ఇప్పుడు పహల్గామ్ దాడి జరిగిన నేపథ్యంలో మొన్న పాకిస్తాన్ తుదిముట్టించడంలో రష్యా సహకారం ఎంతగానో భారత్కు తోడ్పడింది. అయితే ఇక రాబోయే రోజుల్లో తన భారత్కు రష్యా సహకారం ఎలా ఉండబోతుంది?
రష్యా మొదటి నుంచి కూడా మనకి మిత్రుడే. దాదాపు 4 దశాబ్దాలు 5 దశాబ్దాల నుంచి రష్యా సహకారంతో మనం ముందుకు వెళ్తున్నాం. రష్యా సహకారం అనేది మనకు ఉంటుంది. ముఖ్యంగా ఆయుధాలను దిగుమతి చేసుకోవడంలో రష్యా బాగా సహకరిస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఈ సహకారం మున్ముందు కూడా ఇంకా ఎక్కువ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. రష్యా అధ్యక్షుడికి అలాగే భారతదేశ ప్రధానికి ఇద్దరికి మధ్య మంచి సత్సంబంధాలు ఉన్నాయి. వారు ఏ వ్యాపార ఒప్పందాలు కానీ లేదా స్నేహపూరిత ఒప్పందాలు అన్నింటినీ కూడా చాలా చక్కగా చేస్తున్నారు. భారత్ రష్యాకి సహకరించడం, రష్యా భారత్కి సహకరించడం, ఈ రెండు కూడా మంచిగా ఉన్నాయి. దాంతో ఈ నేపథ్యంలో ముఖ్యంగా భారత్లో తయారయ్యేటువంటి ఈ మిసైల్స్ కానీ అలాగే ఈ ఫైటర్ జెట్స్ కానీ రఫేల్ని మించి, రఫేలే టాప్, రఫేల్ మించి ఫైటర్ జెట్స్ ని తయారు చేయడంలో ఇక రష్యా సహకారం అందిస్తానంటాం చాలా పెద్ద పరిణామం, గొప్ప పరిణామం అని చెప్పొచ్చు. మరి ఈ నేపథ్యంలో ప్రపంచంలోనే ఉన్న అగ్రదేశాల సరసన భారత్ కూడా చేరిపోయింది. భారత్ కూడా ఎలాంటి పరిస్థితులనైనా కూడా మూడో ప్రపంచ యుద్ధం వచ్చినా కూడా వాటిని ఎదుర్కొనగల శక్తి సామర్థ్యాలు భారత్కి ఉన్నాయనేది తెలిసిపోతుంది. ఎందుకంటే న్యూక్లియర్ పరంగా కూడా మనం చాలా స్ట్రాంగ్ గా ఉన్నాము. న్యూక్లియర్ ఆయుధాలే కానీ, ఇంకా ఎయిర్ డిఫెన్స్ సిస్టంలో కానీ, అలాగే సైనిక సామర్థ్యంలో కానీ, యుద్ధ పరికరాల విషయంలో కానీ అన్నింటిలో కూడా భారత్ రోజు రోజుకి తన శక్తిని పెంచింది. దాదాపుగా 8.5 లక్షల కోట్ల బడ్జెట్ ని ఈసారి భారత్ ప్రవేశపెట్టింది ఈసారి ఈ బడ్జెట్ లో. దీన్ని బట్టి చూస్తున్నట్టుగైతే భారత్ రక్షణ రంగానికి టాప్ ప్రయారిటీ ఇచ్చిందని తెలుస్తుంది. ఇక ప్రపంచంలోనే అగ్రగామిగా ఎదగబోతుంది భారత్ రక్షణ రంగంలో అని చెప్పేసి కూడా తెలుస్తుంది.
Okay, right, thank you RK.